హైదరాబాద్ మల్కాజ్గిరి పోలీస్ స్టేషన్ పరిధి వసంతపురి కాలనీలో దారుణ ఘటన జరిగింది. 7 సంవత్సరాల చిన్నారి షారోని మేరిని మూడో అంతస్తుపై నుంచి కన్న తల్లి మోనాలిసా పడేసింది. తీవ్ర గాయాల పాలైన చిన్నారిని గాంధీ హాస్పిటల్కి తరలించగా చికిత్స పొందుతూ మృతి చెందింది. చిన్నారి మృతితో ఆ తల్లి నిర్వాకం వెలుగులోకి వచ్చింది. ఈ ఘటన సోమవారం మధ్యాహ్నం జరిగినట్లు ప్రమాద సమయంలో అక్కడున్న స్థానికులు తెలిపారు. విషయం తెలుసుకున్న పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
మధ్యాహ్నం నేను ఇంట్లో నుంచి ఇక్కడ నిలబడ్డా. నిలబడితే ఒక్కసారి దండమని పడితే ఈ పిల్లలు ఏంది ఎప్పుడు ఏదో ఒకటి పడేస్తారు అని అంటున్నా. చూసే వరకు పాప ఇక నేనైతే మొత్తుకుంటూ ఉరికిన అటు ఇటు, అసలు అప్పుడే బ్లడ్ పోతుంది ఇట్లా. ఆమెకు మెంటల్ అంట మరి అంటుండ్రు వాళ్ళు, మాకు తెలియదు. మరి 6 నెలల నుంచి అయితే చూస్తున్నాం, మంచిగానే పోతుంటుంది వస్తుంటుంది, అంతేగాని ఆమెతో ఎప్పుడేమే మాట్లాడలేదు. నిన్న 2 తర్వాత అంతే, 2, 2, 10, 15 నిమిషాలు, 7 years అంటే. అంతా గొడవ అంటే మొన్న రాత్రి లొల్లయింది అన్నారు కానీ మాకు తెలియదు ఆ విషయం. పైన కదా వాళ్ళు ఉండేది.